దేవులాట మానుకో, దేవులాట మానుకో, నవ్వులాటగా తీసుకో. ఈ బండ మనుషులు మారరు, ఈ తిండి బోతులు కదలరు, ఒంటిల్లే వారికి సర్వస్వము. అదే పనిగా వారి చూపు పచ్చడి జాడీలపైనే పకోడీలు చేగోడీలు నిరంతరము నమలటమే. తినటానికే పుట్టినట్లు పిచ్చి పట్టినట్లు తింటూ మారటానికి ఇష్టపడరు ఒంటింటి కుందేళ్ళు ఇంటి దొంగలు. సాత్విక మితాహారమే మనిషికి అవసరము, సరళమైన జీవితమే మనిషికి ఆనందము. దేవులాట మానుకో, దేవులాట మానుకో, నవ్వులాటగా తీసుకో. ఈ బండ మనుషులు మారరు, ఈ తిండి బోతులు కదలరు, ఒంటిల్లే వారికి సర్వస్వము. అదే పనిగా వారి చూపు పచ్చడి జాడీలపైనే పకోడీలు చేగోడీలు నిరంతరము నమలటమే. తినటానికే పుట్టినట్లు పిచ్చి పట్టినట్లు తింటూ మారటానికి ఇష్టపడరు వంటింటి కుందేళ్ళు ఇంటి దొంగలు. సాత్విక మితాహారమే మనిషికి అవసరము, సరళమైన జీవితమే మనిషికి ఆనందము.